Hello friends, welcome back to our channel. ఇటువైపు పాకిస్తాన్ ఉగ్రవాదులను ఎగదోస్తోంది, అటువైపు చైనా సరిహద్దు కయ్యానికి కాలుదూతోంది. ఈ నేపథ్యంలో మన దేశ రక్షణ వ్యవస్థను మరింత పటిష్టం చేసేందుకు కేంద్రం వ్యూహాలు రచిస్తోంది. రక్షణ శాఖ అమ్ముల పొదిలోకి మరిన్ని అధునాతన అస్త్రాలను చేర్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇప్పటికే జులై నెలాఖరుకు తొలి విడతగా 6 రఫేల్ యుద్ధ విమానాలు చేరుకోనుండగా తాజాగా మరో కీలక ఒప్పందం చేసుకుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా నుంచి 33 కొత్త యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలన్న ప్రతిపాదనలకు రక్షణ శాఖ ఆమోదముద్ర వేసింది. 18,148 కోట్లతో ఈ ప్రాజెక్టు చేపట్టనున్నారు. రష్యా నుంచి 12 సుఖోయ్ యుద్ధ విమానాలతో పాటు మరో 21 మిగ్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని కేంద్రం నిర్ణయించింది. అంతేకాదు, ప్రస్తుతం మన వద్ద ఉన్న 59 మిగ్-29 విమానాలను ఆధునీకరించనుంది. భారత వాయుసేన నౌకాదళానికి అదనంగా 124 అస్త్రా ఎయిర్ టు ఎయిర్ మిసైల్ను సమకూర్చనుంది. 1000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను సైతం ఛేదించగల ల్యాండ్ అటాక్ క్రూయిజ్ మిసైల్ తయారీకి రక్షణ శాఖ ఆమోదముద్ర వేసింది. ఈ క్షిపణులను డిఆర్డీఓ తయారు చేయనుంది. ఇవి త్రివిధ దళాలకు చేరితే భారత రక్షణ వ్యవస్థ మరింత పటిష్టం కానుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గత సంవత్సరం సుఖోయ్ 30 ఎంకేఐ యుద్ధ విమానం భారత్లో సందడి చేసింది. రష్యా ఎయిర్ ఫోర్స్ టీం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ యుద్ధ విమానం విన్యాసాలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. గాల్లో ఎగురుతూ పలు రకాల ఫీట్లు చేసిన సుఖోయ్ 30 యుద్ధ విమానానికి సంబంధించిన వీడియోను భారత వైమానిక దళం ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేసింది. ఇదే సుఖోయ్ యుద్ధ విమానం నుంచి బ్రహ్మోస్ క్షిపణిని భారత్ విజయవంతంగా పరీక్షించింది. నౌకాదళంతో అత్యంత సమన్వయంతో నిర్వహించిన ఈ పరీక్షలో క్షిపణి అనుకున్న లక్ష్యాన్ని ఛేదించింది. భారత వైమానిక దళం తూర్పు సముద్ర తీరంలో సుఖోయ్ యుద్ధ విమానం నుంచి బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. నావికా దళం సమన్వయంతో క్షిపణిని పరీక్షించినట్లు వైమానిక దళం తెలిపింది. క్షిపణి ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని గురిపెట్టిందని అధికారులు తెలిపారు. బ్రహ్మోస్ ఏరోస్పేస్ అనేది సబ్మెరైన్లు, నౌకలు, విమానం లేదా ల్యాండ్ ప్లాట్ఫామ్ల నుంచి ప్రయోగించగల సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులను ఉత్పత్తి చేసే Indo Russian joint venture. BrahMos క్షిపణి మాక్ ధ్వని కంటే దాదాపు 3 రెట్లు వేగంతో దూసుకుపోతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.